ఈరోజు ఏంటంటే ధన్ఖడ్ రాజీనామా నేషనల్ లెవెల్లో ఓ పెద్ద ట్రోలింగ్ లాగా మనకి కనిపిస్తోంది, పెద్ద ఇష్యూగా మారింది. ఆయన తర్వాత స్థానం ఎవరు? ఆయన ఏం చెప్తున్నాడు అంటే, నాకు అనారోగ్య కారణాల వల్ల నేను ఈ యొక్క పదవికి దూరం జరగాల్సి వస్తుంది, ఇంకా 2 ఏళ్ల పాటు ఈ పదవిని అనుభవించడానికి అవకాశం ఉన్నా కానీ నేను ఈ విధంగా వెళ్తున్నాను అని చెప్పి ఆయన అంటుంటే, నిజంగా అయితే ఒక ఉపరాష్ట్రపతి పదవి అంటే number 2 position in entire India. అయితే నిజంగా అనారోగ్యంగా ఉంటే ఆయన్ని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటుంది భారతదేశం గవర్నమెంట్. కారణం ఏంటి అంటే, ఒక ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి స్థాయి వాళ్ళే కదా దేశ తొలి పౌరుడు, తర్వాత ద్వితీయ పౌరుడు. ఆమె తొలి పౌరురాలు, ఈయన ద్వితీయ పౌరుడు అవుతాడు. అంటే అంటే తొట్టతొలి వ్యక్తుల్ని ఇంకా కొద్దిగా ఎక్కువ చూసుకుంటారు, ఫెసిలిటైజేషన్ ఎక్కువ ఉంటుంది హెల్త్ పరంగా ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా. కానీ ఆయన ఆ కారణం చెప్పి నేను దిగిపోతున్నా అంటే, దీనిలో ఇంకొకటి కొద్దిగా ఆలోచించుకోవాల్సిన ఒకనొక మ్యాటర్ ఏంటంటే, అనారోగ్యంగా అంటే నేను ఫిట్ కాదు అని చెప్పడం, అది కూడా ఒక రాజ్యసభని హ్యాండిల్ చేసి అంత పెద్ద గొప్ప పదవి కాబట్టి దానిలో కొంత కూడా ఓపిక లేకపోతే ఆరోగ్యకరంగా ఉండడం కూడా అవసరం కాబట్టి ఆ యాంగిల్లో పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఆలోచించుకోవచ్చు, ఓకే అనవచ్చు. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా మాత్రమే కాకుండా సోషల్ మీడియాలో కూడా లేదు లేదు, కొన్ని కొన్ని అనివార్య రాజకీయ కారణాల వల్ల ధన్ఖడ్ని అది పనిగా తప్పిస్తున్నారు అనే కోణంలో కొంత చర్చ నడుస్తోంది. నేషనల్ లెవెల్లో మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే గట్టిగా దీని వెనక పొలిటికల్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి, మిగిలినవన్నీ ఏవి ఉన్నా కానీ బిజినెస్ యాక్టివిటీస్ పక్కన పెట్టండి, ఆయన సభలో ఇలా చేశాడు అలా చేశాడు, అది ఇలా కాదు ఇలా కాదు అని చెప్పి. అయితే ఈ మధ్యకాలంలో ధన్ఖడ్ కొద్దిగా వార్తల్లో మనకి కనిపించి వినిపించింది. ఎలా కనిపించాయంటే, ఈ ఎమర్జెన్సీ అట్ 50, 50 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఆయన చేసిన ఒక కీలకమైన కామెంట్ ఏంటంటే, రాజ్యాంగ పీఠికలో సెక్యులరిస్టు, సోషలిస్టు అనే పదాలు అనేవి పెద్ద అవసరం లేదు భారతదేశానికి, వాటి వల్ల మన లౌకికం ఓవర్ అయిపోయి లాస్ట్కి మన యొక్క సనాతన ధర్మం అనేది చాలా దారుణంగా దాడికి గురవుతోంది అనే కోణంలో ఆయన చేసిన కామెంటు పొలిటికల్ కామెంటు. పొలిటికల్గా ఆ విధంగా బయటికి రాకూడదు ఒక ఉపరాష్ట్రపతి. అదే ఆయన దగ్గర నుంచి మిస్ అయితే కొన్ని విమర్శలు వచ్చిన మాట వాస్తవం. ఆ విమర్శలు వచ్చినప్పుడు ఆయన చేసిన, ఆయన్ని ఏదో కొద్దిగా బ్యాక్ అంటే స్క్రీన్ బ్యాక్లో ఏదో కొద్దిగా అడిగినట్టు, లేకపోతే దాని మీద ఏదో విమర్శలు అంతర్గతంగా కూడా ఏదన్నా కొన్ని ఇవి జరిగినట్టుగా కూడా అనుకోవాలి మనం. అయితే ఇప్పుడు ఫైనల్గా ఆయన ఎపిసోడ్ అనేది దాదాపు ముగిసిపోయినట్టుగానే కనిపిస్తుంది.